లక్షల మంది పరేడ్ గ్రౌండ్ నాకు తెలిసి పన్నెండు ఒకటి గంటల లోపల ప్యాక్ అయిపోతుంది. కానీ రోడ్లు ఎక్కడివక్కడ నీలిమయమై అంబేద్కర్ నినాదాలు, అందుకో దండాలు బాబా అంబేద్కర అంబరాన ఉన్నట్టు చుక్కలు కురియంగా, అందుకో దండాలు బాబా అంబేద్కర అంబరాన ఉన్నట్టి చుక్కలు కురువంగా, అంటే ఆకాశంలో ఉన్న చుక్కలన్నీ నీ మీద కురియంగా, ముందుగా నిన్ను తలిసి ఆటలు ఆడేమో, చీకటి మా బతుకుల్లో సూర్యుడు ములవంగా. ఏం పాట అది? అందుకో దండాలు బాబా అంబేద్కర అంబరాన ఉన్నట్టి చుక్కలు కురియంగా. మేము మామూలు వ్యక్తులము పూలదండలేస్తే నీ గౌరవము పెరుగుతుందో తెలియదు, కానీ ఆకాశంలో ఉన్నటువంటి చుక్కలన్నీ వచ్చి అంబరాన ఉన్నట్టు చుక్కలే నీకు ఒక దండ అయ్యి అల్లితం, అంత గౌరవిస్తాం నిన్ను అని చెప్పి, మీ తల్లి భీమబాయి, మీ తండ్రి రామోజీ, మీ ఊరు అంబవాడ, మీ జిల్లా రత్నగిరి, ఏప్రిల్ పద్నాలుగు నీ పుట్టినరోజు అంటయ్యా. ఆ రోజు ఉడితివి, అంటరాని తనాన్ని మాపితివి, మూతికి ముంత ముడ్డికి చీపురుని పొడగొడితివి, సమాజంలో దర్జాగా చట్టసభల్లో కూర్చుని తట్టు చేస్తేవి, అంటరానితనాన్ని రూపుమాపుతివి, మన ధర్మశాస్త్రాన్ని మంటల్లో కాల్చేస్తివి, మా కాళ్ళకు మా చేతులకు మా నోటికున్న సంఖ్యలు తెంచేస్తివి, మా హక్కులకు మాకే కాదు సర్వజనానికి, ఈ భూమి మీద పెట్టే ప్రతి భూమికి ప్రతి జీవికి నువ్వు ఒక సంఖ్యలు తెంచినటువంటి మహోన్నత, ఏ దేవుడు చేయలేనటువంటి పని చేసినటువంటి ఓ మహోన్నత నేత ఓ అంబేద్కరా, ఎలా నా ఇంట్లో నేనుండి పాటవాడు కాదు, నా జాతి మొత్తం కలిసి నీ జాతి అంటే అంబేద్కర్ జాతిలో పుట్టినటువంటి మాల జాతి ఈ దేశానికి తెలంగాణ రాష్ట్రం నుంచి ఒక నినాదాన్ని ఇస్తున్నాం, ఐక్యత నినాదాన్ని. మాకు ఎవరి మీద పగలేదు, ఎవరి మీద పోరాటం కాదు. రాజ్యాంగాన్ని నువ్వు రాసినటువంటి ఒక ప్రపంచ మేధావైనటువంటి ప్రపంచంలో ఉన్నటువంటి యూనివర్సిటీలంతా గౌరవ గర్వపడేలా ఆయన విగ్రహాన్ని పెట్టుకున్నటువంటి ప్రపంచ మేధావి యొక్క రచన నుంచి రాసినటువంటి రాజ్యాంగాన్ని తుచ్చపు మానవులు చీపుగా చండాలంగా తెగబలిసి కుట్రలతోని నువ్వు రాసిన రాజ్యాంగాన్ని మార్చనికి ప్రయత్నం చేస్తూ ఉన్నారంటే మొదటి అడుగు తెలంగాణ రాష్ట్రంలో పరేడ్ గ్రౌండ్లో మేము వేస్తున్నాం. ఆ అడుగులో నీ పాదాలకు నమస్కరించి మేము నీ పాటలు పాడుకుంటూ హైదరాబాద్కు బయలుదేరుతున్నామండి. రండి, గుండెల్లో అంబేద్కర్ తలవండి, జ్ఞాన సంపద వస్తుంది, జ్ఞానం పెరుగుతుంది, నాలెడ్జ్ వస్తుంది, సంపద వస్తుంది. మనం పోయి ఎవరో చదివే మంత్రాల కాడ తుత్తు కాడ అదేడో చెప్పిర్రు ఇదేడో చెప్పిర్రు, ఆ వాట ఈ వాట, టైం పాస్. ప్రతి సండే ప్రతి సండే అంబేద్కర్ యొక్క పఠన జరగాలి, అంబేద్కర్ యొక్క ఒక ఆలోచన మన లోపల రావాలి. అంబేద్కర్ ఇచ్చినటువంటి హక్కులను గుర్తు చేసుకోవాలి. ఆయన రాసిన రాజ్యాంగాన్ని చదవాలి. ప్రతి మాల చేయాల్సింది ఇలా పూజలు కాదు, పునస్కారాలు కాదు. నువ్వు హిందువు అయితే దేవునికి దండం పెట్టుకొని ఖచ్చితంగా నువ్వు చదవాల్సింది హండ్రెడ్ పర్సెంట్ నువ్వు చదవాల్సింది ఏంటంటే రాజ్యాంగం మాత్రమే. అది చదవకపోతే అది చదవకపోతే మనకు ప్రమాదం పొంచి ఉన్నది మిత్రమా అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.